tspsc పరీక్ష గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో నూట యాభై ప్రశ్నలకు ఆబ్జెక్షన్లు పెట్టిన ఓ అభ్యర్థి. క్యాండిడేట్కు ఫోన్ చేసిన అధికారులు మీ ప్రశ్నలు తికమకగా ఉన్నాయి, అందుకే మీకు పరీక్ష పెట్టానంటూ ఆన్సర్. రాష్ట్రంలో పలు పోస్టుల భర్తీకి ఎగ్జామ్ నిర్వహించే tspscకే ఓ అభ్యర్థి పరీక్ష పెట్టాడు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కీపై అభ్యంతరాలు అడిగితే అన్నిటికీ ఆబ్జెక్షన్లు పెట్టి కమిషన్కు పనిపెట్టాడు. వరుసగా ఒకే సర్వీస్ నుంచి యాభై వరకు ఆబ్జెక్షన్లు రావడంతో tspsc అధికారులు అతనికి ఫోన్ చేసినట్టు తెలిసింది. దీనికి అతనిచ్చిన సమాధానంతో ఆఫీసర్లు కంగు తిన్నారు. గ్రూప్ వన్లో క్వశ్చన్లు తికమకగా ఇచ్చారు, కీలో ఆన్సర్లు చూసేందుకు నాకు మరో పరీక్ష పెట్టారు అంటూ నేను రాసిన ఆన్సర్లు చూసుకునేందుకు నాకు రెండు గంటల టైం పట్టింది, అందుకే మీకు పరీక్ష పెడుతున్నా చూసుకోండి అంటూ ఆన్సర్ ఇచ్చినట్లు సమాచారం. నూట యాభై ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్లకు ఆబ్జెక్షన్లు ఇచ్చాడు. కాగా అభ్యర్థి పెట్టిన పరీక్ష ఆబ్జెక్షన్లకు పరిశీలిస్తామని tspsc అధికారులు చెబుతున్నారు. మొత్తంగా ప్రిలిమినరీ కీపై సుమారు వెయ్యి వరకు అభ్యంతరాలు వచ్చినట్లు తెలిసింది. ఆబ్జెక్షన్ పరిశీలనకు tspsc అధికారులు ఓ ఎక్స్పర్ట్ కమిటీని నియమించారు. వారు అభ్యంతరాలు పరిశీలించి ఆన్సర్లను ఫైనల్ చేయనున్నారు. దీనికి మరో పది రోజులు సమయం పట్టే అవకాశం ఉందని, వచ్చే సోమవారం లేదా మంగళవారం ఫైనల్కి రిలీజ్ చేస్తామని tspsc ఉన్నతాధికారు ఒకరు చెప్పారు అని మనకు వెలుగు పత్రిక ద్వారా తెలుస్తుంది. మొత్తానికి tspsc అభ్యర్థులకు పరీక్ష పెడితే అభ్యర్థి tspscకి పరీక్ష పెట్టడంలో తప్పేం లేదు. ఎందుకంటే మాస్టర్ బుక్లెట్ మాస్టర్ కీ విధానం అనేది గందరగోళానికి గురిచేసినట్టుగా అనేక మంది అభ్యర్థులు తికమక గురై అసలు యాభై శాతం మంది అభ్యర్థులు తన ఓఎంఆర్ షీట్లను అసలు దిద్దుకోనట్టుగా సమాచారం అర్థమవుతుంది. సో ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. మరొక మంచి సమాచారంతో మరింత స్పష్టంగా మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.